సార్ మాది ఎల్బీనగర్ సార్. అయితే మా సొంత ఊరు గోకారం చంద్రాయనపల్లి. అయితే 30 సంవత్సరాల కింద నాన్న వాళ్ళు 7 మంది అక్క చెల్లెలము. అయితే బతుకుదెరువు లేక హైదరాబాద్ వచ్చి బతుకున్నాం సార్. మాది 12 ఎకరాల భూమి, గోకారం చంద్రాయనపల్లి, చారగొండ మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా. హైదరాబాద్కి వచ్చి అయితే సార్ బతుకుదెరువు కోసం హైదరాబాద్ ఉన్నాం సార్. అక్కడ మా భూమి మాకు ఉంటుంది కదా అన్నట్టుగా మేము లేని సమయంలో చిలికేశ్వరం పెద్దలింగయ్య, చిలికేశ్వరం చిన్న లింగయ్య అనే వ్యక్తులు ఇద్దరు కలిసి భూమి కబ్జా చేశారు సార్. అయితే మళ్ళీ కేసీఆర్ సార్ గారు అప్పుడు ధరణిలోకి ఎక్కేయాలన్నారు కదా సార్. అయితే పోయి చూసే వరకు మెంబర్ మండల ఎంఆర్ఓ సారు వీళ్ళందరూ మాజీ సర్పంచ్ రాకుండా సత్తయ్య, ఇప్పుడున్న సర్పంచ్ బాధగోని సాంబయ్య వీళ్ళందరూ కలిసి డబ్బులకు ఆశపడి తన పేరు మీద రికార్డు సృష్టించారు సార్. మళ్ళీ మా పేరు లేకుండా చేసేసారు సార్ వాళ్ళు. మళ్ళీ మా భూమి మేము అమ్మంది మీరు ఎట్లా, మీకు ఎట్లా అయిందంటే దొంగ సాక్ష్యాలు పెట్టుకొని మా సైన్లు లేకుండా వాళ్ళు పట్టా మీదకి వచ్చేసారు సార్ భూమి మీదకి.
అంటే ఇప్పుడు మొత్తానికి ఎన్ని సంవత్సరాల నుంచి దీని గురించి పోరాడుతున్నారు?
మేము కేసీఆర్ సార్ అప్పుడు 5 years కింద ధరణి ఎక్కియాలి కదా, ఓల్డ్ ఆర్ఆర్ తీసుకోండి అని చెప్పారు కదా సార్. అప్పుడు ఊర్లోకి వెళ్ళేసరికి మా పేపర్లు మాకు కావాలనే వరకు వాళ్ళ రికార్డు వచ్చింది సార్. మా రికార్డు ఏమైందంటే మీరు అమ్మేసారు కదా అని దొంగ 1953లో కొన్నామన్నట్టుగా సృష్టించారు సార్. 1953లో కొని 1954లో మళ్ళీ ఏంది అదేమంటే కబ్జా తీసుకున్నాం, అదేమంటే సార్ ఇది కాదు సార్, ఇది ఏమంటే కౌలు తీసుకున్నాం అన్నట్టుగా రాయించారు సార్.
రిజిస్ట్రేషన్
1954లో గౌండ్ల సాయమ్మ పట్టదారు ఉంది, ఇప్పుడు కూడా గౌండ్ల సాయమ్మ పట్టదారు సార్.
మేము మా చారగొండ మండలం గోకారం అమ్మ, అచ్చంపేట నియోజకవర్గం.
అవును సార్. ఇంత దౌర్జన్యమా సార్? కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇంతగానో ఇది చేసి దొంగలకు పట్టా చేసిర్రు కదా సార్. న్యాయం చేయాలి సార్ మాకు. రేవంత్ అన్న నువ్వు న్యాయంగా మాకు గోకారం చంద్రంపల్లి సర్వే మండల ఆఫీస్కి సర్వే పంపించి మాకు న్యాయం చేయండి అన్న. మేము ఏడపిల్లలు ఆడపిల్లలు మా నాన్న వాళ్ళ పింఛను కూడా రా సార్. మాకు మా మమ్మీ చూస్తే హ్యాండిక్యాప్, ఏం చేయలేక కొడుకు లేరు సార్ మా నాన్నకు. 7 మంది ఆడపిల్లలు, మాకు అన్నదమ్ములు ఎవరు లేరు కాబట్టి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా వాళ్ళు మొత్తం బిహేవ్ చేస్తున్నారు సార్. మేము అక్క జిల్లాలో అందరం కలిసి ఊర్లోకి వెళ్తే 12 ఎకరాలు సార్, 12 ఎకరాల భూమి కబ్జా చేసి వారి పేరిట చేసుకున్నారు.
ఎన్ని ఎకరాలమ్మా?
వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను సార్. రేవంత్ అన్న మా మీద దయదలిచి మాకు ఆడపిల్లలకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం అన్న.